మాట్లాడు యిర్మీయా అని దేవుడు అంటుంటే ఎవరితో మాట్లాడాలయ్యా? ఎవరు మాట వింటున్నారని మాట్లాడాలి? ఎవరు నేను చెప్పిన పని చేస్తున్నారని మాట్లాడాలి? విందును నేను ఎవరితో మాట్లాడేదను? వినుటకు వారు తమ మనస్సు సిద్ధపరచుకొనరు. మనస్సు సిద్ధపరచుకోవడం అంటే అర్థం ఏంటంటే, దేవా నువ్వు మాట్లాడు, నువ్వేది మాట్లాడినా నేను దాన్ని చేయడానికి రెడీ అనే ఆలోచన సిద్ధపాటు. దేవుని సన్నిధికి వచ్చాం మనం, ఏదో ప్రతి ఆదివారం కూడుకోవాలి కాబట్టి వస్తున్నాం వెళ్ళిపోతున్నామా? లేదు, ఈరోజు నాతో మాట్లాడు దేవా, నువ్వేం మాట్లాడినా సరే దానికి నేను తల ఒగ్గుతానయ్యా, దాని మీద నేను కామెంట్ ఏం చేయను తండ్రి, విసుక్కోను, సనుక్కోను, వ్యసనపడను. అది నాకు ఇష్టమైనా కష్టమైనా ఆ మాట నేను సమానంగా స్వీకరిస్తాను. ఈ సిద్ధపాటు కలిగిన వ్యక్తుల కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. నాతో మాట్లాడు. ప్రేమతో మాట్లాడతావా, ఆదరించి మాట్లాడతావా, గద్దించి మాట్లాడతావా, హెచ్చరిక మాట్లాడతావా, అది సమానం నాకు. యేసయ్యను వెంబడించే వారిలో కొందరు ఎలాంటి బ్యాచ్ అంటే, దేవుడు ప్రేమగా మాట్లాడితేనే వింటాను, యేసయ్య ఆదరణగా మాట్లాడితే నేను వింటాను. మనకు నచ్చనిది యేసయ్య ఏదైనా చెప్పాడు అనుకో, గుడ్ బాయ్.